ముక్కు ఎక్కడుంది అంటే తలచుట్టూ తిప్పి చూపించినట్టు ఏదైనా అత్యవసరమై ఎదురింటికి వెళ్లాలన్నా ఏకంగా మూడు కిలోమీటర్లు నడవాలి. అవును, మీరు విన్నది నిజమే. ఈ పరిస్థితి మరెక్కడో కాదు, తెలంగాణలోని నల్గొండలో. నార్కట్‌పల్లి అద్దంకి రహదారి నల్గొండ బైపాస్లో పానగల్ పైవంతెన నుంచి కేశరాజుపల్లి చౌరస్తా వరకు ఎక్కడా రోడ్డు దాటే అవకాశమే లేకుండా U-turn మూసివేశారు. దీంతో పానగల్ పైవంతెన సమీపం నుంచి కేశరాజుపల్లి వరకు ఉన్న కాలనీ వారు, వ్యవసాయ భూముల వద్దకు వెళ్లాల్సిన రైతులు పాడి గేదెలు, మేకలు, గొర్రెలతో రోడ్డు దాటాలంటే పానగల్కు రావాలి లేదా కేశరాజుపల్లికి వెళ్లాల్సి వస్తోంది. గతంలో ఇదే దారిలో పైవంతెన సమీపంలో లెప్రసీ కాలనీ వద్ద గొల్లగూడ రోడ్డులో యూటర్నులు ఉన్నా ఏడాది క్రితం ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు వాటిని మూసివేశారు. ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేస్తామని చెప్పినా ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. పానగల్ పైవంతెన నుంచి కేశరాజుపల్లి వరకు ఉన్న యూటర్నులను మూసివేయటంతో ఎదురుగా ఉన్న వారిని కలవాలంటే కనీసం మూడు కిలోమీటర్లు తిరగాల్సి వస్తోంది. ఎదురుగా వెళ్తే ప్రమాదాలు జరుగుతాయనే భయంతో అంత దూరం వెళ్ళక తప్పడం లేదు. ప్రత్యామ్నాయం లేక వ్యవసాయదారులు అడ్డదిడ్డంగా రోడ్డు దాటుతుంటే వాహనదారులకు ఇబ్బందిగా ఉంది. ఇక్కడ తాము పడుతున్న ఇబ్బంది గురించి మంత్రి దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక పురపాలక చైర్మన్ పరిస్థితిని అధికారుల దృష్టికి తీసుకెళ్లామని, రోడ్డును పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరామని, త్వరలోనే సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పారు.